రేపే సోమవారం, అలానే సోమవతి amavasya కూడా. సోమవారంతో amavasya కలిసి వస్తే దానినే సోమవతి amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ సోమవతి amavasya అనేది అన్ని అమావాస్యల కన్నా చాలా శక్తివంతమైనటువంటిది. ఎవరైతే ఈ సోమవతి amavasya రోజున ఇల్లు తుడిచే నీటిలో ఇవి వేస్తారో వారి యొక్క ఇల్లు మొత్తం డబ్బుతో నిండిపోతుంది. Repu సోమవారం అమావాస్యతో పాటు సూర్యగ్రహణం కూడా రానుంది. ఈ గ్రహణం అనేది 380 సంవత్సరాల తర్వాత వచ్చింది అని, మళ్ళీ ఇదే రావటం అని పండితులు వివరిస్తున్నారు. ఈ ఎంతో శక్తివంతమైన పవిత్రమైనటువంటి సోమవతి amavasya సూర్యగ్రహణం రోజున ఇల్లు తుడిచే నీటిలో ఇది వేస్తే చాలు, ఖచ్చితంగా మీ జన్మ జన్మాల దరిద్రాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి, ఏ చెడు శక్తి దాగి ఉండి మీ ఇంట్లోకి డబ్బుని రాకుండా ఆపుతూ ఉంటుందో ఆ చెడు శక్తి, దుష్టశక్తి ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇంట్లో ఉండే వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహణం యొక్క చెడు ప్రభావం కానీ, amavasya యొక్క చెడు ప్రభావం కానీ మీ ఇంటిపై కానీ, ఇంట్లో ఉండే వ్యక్తులపై కానీ, మీ ఇంటి సింహ ద్వారంపై కానీ ఎలాంటి చెడు శక్తులు, చెడు నెగటివ్ ఎనర్జీ పడకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా రేపు సోమవతి amavasya రోజున ఇల్లు తుడిచే నీటిలో ఇది వెయ్యాలి. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఖచ్చితంగా ప్రతి ఫెస్టివల్కి, అంటే ఏ పండగ వచ్చినా సరే ఖచ్చితంగా ఇల్లుని తుడుచుకోవటం అలవాటు. అలానే మన ఇష్ట దైవాన్ని కొలుచుకునే రోజున కూడా ఇల్లుని తుడుస్తూ ఉంటాము. ఎందుకు ఇలా ఇల్లుని తుడుస్తూ ఉంటాము అంటే, ఎప్పుడైనా దైవాన్ని ఆహ్వానిస్తున్నాము అంటే దైవశక్తి ఇంట్లోకి రావాలి, పూజకి సంపూర్ణ ఫలితం రావాలి అంటే ఇల్లు చాలా పరిశుభ్రంగా ఉండాలి. ఇల్లు పరిశుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే లక్ష్మీదేవి కటాక్షం కలిగి ధనధాన్యాలకి లోటు లేకుండా ఉంటాము. మరి ఇలా ధనధాన్యాలకి లోటు లేకుండా ఉండి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా ఇల్లుని తుడుస్తూ ఉంటాము. మరి ఈ ఇల్లు తుడిచే నీటిలో ఈ 5 వస్తువులను కానీ వేస్తే మీ జాతకమే మారిపోతుంది. అసలు మన ఇంట్లోకి డబ్బు అనేది రాకపోవటానికి కారణం చెడు శక్తి. మన కంటికి కనిపించకుండానే ఎన్నో రకాల సమస్యలను, ఇబ్బందులను మనకు కలిగేలాగా దుష్టశక్తి ప్రేరేపిస్తూ ఉంటుంది. ఈ చెడు శక్తులు మన కంటికి కనిపించవు, కానీ మనం చేసే ప్రతి పనిలో అడ్డుకుంటూ ఉంటాయి. అందుకే ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ మిగలదు. ఇక ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు, సమస్యలు, విభేదాలు వస్తూనే ఉంటాయి. వాటి వల్ల ప్రతి ఒక్కరి జీవితం కూడా చాలా కష్టదాయకంగా మారిపోతూ ఉంటుంది. ముఖ్యంగా డబ్బు సమస్య ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొంటున్న సమస్య ఏదైనా ఉందా అంటే అది 100% డబ్బు సమస్య అని చెప్పుకోవచ్చు.
ఈ రోజుల్లో లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి అంటే చాలా కష్టం. కానీ కొన్ని ముఖ్యమైనటువంటి తిథి వారాలలో చేసే కొన్ని పనులు అనేవి లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపజేస్తాయి. సులువుగా లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రులం కావచ్చు. మరి ఏ పరిహారాలు చేయాలి? రేపు సోమవతి amavasya రోజున ఎలాంటి పనులు చేస్తే మన యొక్క జాతక దోషాలు తొలగిపోయి గ్రహాల యొక్క చెడు ప్రభావం తొలగిపోయి మనం జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతామో కూడా తెలుసుకుందాం. రేపు సోమవతి amavasya రోజున నదీ స్నానం ఆచరించాలి. నదీ స్నానం ఆచరించిన వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం కలుగుతుంది. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు, మీ జీవితంలో ఇదివరకు చూడనటువంటి అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని కూడా చూస్తారు. మీ జాతకంలో రాజయోగం పడుతుంది. ఏలినాటి శని ఉన్నా సరే, ఏళ్ల నాటి శని ఉన్నా సరే, తరాల నుండి పట్టి పీడిస్తున్న దుష్టశక్తుల చెడు ప్రభావం అయినా సరే ఖచ్చితంగా తొలగిపోతుంది. ఎందుకంటే ఈ అమావాస్యకి ఉన్న శక్తులు అలాంటివి. సోమవతి amavasya అంటేనే పవిత్రమైనటువంటిది. ఈ సోమవతి amavasya అంటే శివుడికి చాలా ఇష్టం. సోమవతి amavasya రోజున శివలింగం చుట్టూ ఒక్క ప్రదక్షిణ చేసినా సరే మీ యొక్క daridram తొలగిపోతుంది. అలానే శివలింగానికి అభిషేకం చేసిన, ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించిన, గుడి చుట్టూ 9 ప్రదక్షిణలను చేసిన 7-7 జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్య ఫలితం మూటగట్టుకుంటారు. అలానే రేపు ఎంతో శక్తివంతమైన ఈ amavasya రోజున దాన ధర్మాలకి చాలా విశిష్టత ఉంది. ఎవరైతే పేదవారికి దానం చేస్తారో, ధర్మం చేస్తారో, దాన ధర్మాలు అనేవి వారి జీవితాన్ని మార్చేస్తూ ఉంటాయి. కష్టాలను తొలగించి అష్ట ఐశ్వర్యాలను కలిగింపజేస్తాయి. అంతేకాదు, ఆకలితో ఉన్న పేదవారికి ఒక్క పూట అయినా కడుపు నిండా భోజనం పెట్టగలిగితే అలాంటి వారి జాతకం మారిపోతుంది. అంతేకాదు, రేపు ఎంతో శక్తివంతమైనటువంటి ఈ amavasya సోమవారం రోజున బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేసినా మీ జాతకం అనేది మారిపోతుంది. రేపు సూర్యగ్రహణం కూడా సంభవించనుంది. amavasya సూర్యగ్రహణం రెండూ కూడా కలిసి వచ్చిన అద్భుతమైనటువంటి రోజు కాబట్టి రేపు ఎవరైతే బియ్యం డబ్బాలో ఒక చంద్రవంకను చేసి అంటే వెండి చంద్రవంకను చేయించి ఆ చంద్రవంకను తెల్లని వస్త్రంలో వేసి ఆ వస్త్రంలో కొద్దిగా పసుపు కుంకుమను వేసి దాంట్లో గుప్పెడు బియ్యాన్ని పోసి దానిని ఒక మూటలాగా కట్టి ఆ మూటని బియ్యం డబ్బాలో కానీ వేస్తే మీకు ఎప్పటికీ ధనధాన్యాలకి లోటు ఉండదు. డబ్బు అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. అదేవిధంగా మీకు ఎప్పుడూ కూడా ధనపరమైన సమస్యలు అనేవి ఎదురవ్వవు. ఇక ఆ చంద్రవంకను ఎప్పుడూ అలానే మీ బియ్యం డబ్బాలో ఉంచుతూ ఉండాలి. ఆ తరువాత ఎవరైనా బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. ఇలా చేస్తే మీ కష్టాలు తొలగిపోవటమే కాదు, మీకు ధనానికి కానీ అన్నానికి కానీ ఏ రోజు కూడా లోటు అనేది ఉండదు. ఇక మన ఇల్లు బాగుంటేనే ఇంట్లో ఉండే వ్యక్తులు బాగుంటారు. అందుకే మనం ఇల్లుని నిర్మించే సమయంలో ఒకటికి 10 సార్లు ఆలోచించి అనుభవజ్ఞులైనటువంటి శాస్త్ర పండితులచే మనము ఆ ఇంటి వాస్తుని చూపించి ఆ తరువాత ఇంటిని నిర్మిస్తూ ఉంటాము. అప్పుడే మన ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుంది. ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు లేనప్పుడు మాత్రమే ఇల్లు చిన్నదైనా పెద్దదైనా మనకు బాగా అదృష్టం పడుతుంది, కలిసి వస్తుంది. ఇక ఎంత పెద్ద ఇల్లు కట్టినా వాస్తుకు లేకపోయినా, ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నా, ఇంటి నిర్మాణం సరిగ్గా లేకపోయినా, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఇక అలాంటి వారు కోట్లు సంపాదించే వారైనా అడుక్కు తినే స్థాయికి వస్తారు. అందుకే ఇంటిని ఎప్పుడూ కూడా వాస్తుశాస్త్రం ప్రకారం నియమనిష్టలతో ఉండాలి. వాస్తు దోషాలు లేకుండా ఎప్పటికప్పుడు ఇంట్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ఇంటికి నరదృష్టి తగిలినా కూడా, ఇంట్లోకి చెడు శక్తులు వచ్చినా కూడా లక్ష్మీదేవి ఇంట్లో నిలవదు. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరూ ఒకే చోటు ఉండలేరు. మరి జ్యేష్ఠాదేవిని తొలగించుకోవటానికి amavasya అనేది అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది. amavasya రోజుల్లో చేసే ఈ పరిహారాల వల్ల జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. మరి రేపు శక్తివంతమైన ఈ సోమవతి amavasya రోజున ఇంట్లో ఇంటిని తుడిచే నీటిలో ఏ 5 వస్తువులు వేయటం వల్ల జాతక దోషాలన్నీ తొలగిపోతాయో, జాతకంలో ఉన్న చెడు ప్రభావాలు తొలగిపోయి వాస్తు దోషాలు కూడా తొలగిపోయి ఇంట్లో ఉండే వ్యక్తులంతా ఆనందంగా కలిసి ఉంటారో, ఐశ్వర్యంతో ఉంటారో ఇప్పుడు తెలుసుకుందాం. రేపు ఎంతో శక్తివంతమైనటువంటి సోమవతి amavasya సూర్యగ్రహణం కాబట్టి రేపు ఎవరైతే ఇంటి గుమ్మానికి రాగి ఆకుని కడతారో లేదా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకొని ఆ ఎర్రని వస్త్రంలో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి, చిటికెడు పసుపు కుంకుమను వేసి, చిటికెడు పచ్చకర్పూరం వేసి, ఒక పీచు తీసిన కొబ్బరికాయ, ఒక 5 రూపాయల కాయను వేసి దానిని మూటలాగా కట్టి ఆ మూటను సింహద్వారం బయట వైపున ఎవరైతే కడతారో అలాంటి వారికి కోరుకున్నంత ధనం వస్తుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తూనే ఉంటుంది. చెడు శక్తులు అనేవి తొలగిపోతాయి. కటిక పేదవాడు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. మీ యొక్క కష్టాలు, daridram పూర్తిగా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక రేపు ఇల్లు తుడిచే నీటిలో ఏది వేసి తుడిచాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఇల్లుని తుడిచే నీటిలో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయండి. ఈ రాళ్ల ఉప్పు అనేది చెడుని లాగేసుకోవటంలో చాలా ముందుంటుంది. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాళ్ల ఉప్పుని ఇల్లు తుడిచే నీటిలో వేయటం వల్ల ఇంట్లోకి దైవశక్తి వస్తుంది.
ఇంట్లో ఉండే దుష్టశక్తులు తొలగిపోతాయి. ఇక అదేవిధంగా చిటికెడు పసుపు. పసుపు అనేది మనకు ఎంత శుభప్రదమైనటువంటిదో అందరికీ తెలిసినదే. భారతీయ సాంస్కృతి ధర్మాల ప్రకారం ప్రతి కార్యక్రమాలలో, ప్రతి శుభ కార్యక్రమాలలో పసుపుని ఉపయోగిస్తూ ఉంటాము. పసుపు అనేది లేనిదే ఏ శుభకార్యం జరగదు. శుభానికే కాదు అశుభానికి కూడా ఉపయోగిస్తూ ఉంటాము. అంటే పసుపు లేనిదే ఏ కార్యము జరగదు. పసుపు లేనిదే ఏ కూర కూడా వండుకోము. పసుపు అనేది ముత్తైదువులకి చాలా ముఖ్యమైనటువంటిది. పెళ్ళైన స్త్రీలు చెంపలకి కానీ లేదా శరీరానికి ప్రతి శుక్ర మంగళవారం రోజుల్లో మీరు అంటే శరీరానికి రాసుకొని స్నానం చేసిన లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. పూజలు చేసే సమయంలో కూడా కాళ్ళకి పసుపుని రాసుకొని తర్వాత పూజలను చేస్తూ ఉంటాము. ఇలా పసుపుకి చాలా ప్రత్యేక స్థానం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైతే పసుపుని కూడా వేస్తారో అంటే ఉప్పు అలానే పసుపు, అలానే రేపు సూర్యగ్రహణం కాబట్టి కొద్దిగా దర్భగడ్డి, అదేవిధంగా రేపు సూర్యగ్రహణంతో పాటు కలిసి వచ్చిన amavasya కాబట్టి పచ్చకర్పూరం, ఈ పచ్చకర్పూరం, పసుపు, అదేవిధంగా చిటికెడు కుంకుమ, అలానే దర్భగడ్డి, అలానే గోమూత్రం. ఈ గోమూత్రం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. గోమూత్రం అంటే మనకు ఎంత పవిత్రమైనటువంటిదో అందరికీ తెలిసినదే. గోమూత్రం అంటే ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా మేలుని చేస్తుంది. ఈ గోమూత్రం లేదా గోపంచకం అనేది మనం తీర్థంలాగా తీసుకున్న ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. శరీరంలో ఉండే దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ఇక అదేవిధంగా ఇల్లు తుడిచే నీటిలో చిటికెడంటే చిటికెడు కుంకుమను కూడా వేసి ఇల్లు మొత్తం శుభ్రం చేస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల మీ కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి, మీ daridram తొలగిపోతుంది. ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం అనేది చాలా సులువుగా లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు సోమవతి amavasya చాలా శక్తివంతమైనటువంటి రోజు. అలానే సూర్యగ్రహణం కూడా కలిసి వస్తుంది. కాబట్టి రేపు ఇల్లు తుడిచే నీటిలో ఇవి వేయటం వల్ల మీ కష్టాలు దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.